రా మంచి పథకాలు రా, పల్లె ప్రజల ముంగిట్లో సంబరాలు రా.
పథకాలు రా మంచి పథకాలు రా, పల్లె ప్రజల ముంగిట్లో సంబరాలు రా.
జై రేవంత్ అన్న. ప్రజాపాలన, ప్రజాపాలన. పాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు గతంలో ఉన్న ఇరవై నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు జీతాన్ని ముప్పై శాతం పీఆర్సీతో కలిపి ముప్పై ఒక వెయ్యి ఎనిమిది వందల జీతం చేసినందుకు ఈరోజు మన ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అలాగే భట్టి విక్రమార్కున్నది. ఒక్కటే చెప్తున్నాం, మేము ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులం. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి సంక్షేమ పథకం ఆరు గ్యారంటీలు ఆదిలాబాద్ జిల్లాలోని ప్రతి గూడెం, ప్రతి గడప గడపకు తీసుకుపోవడమే మా బాధ్యత. మరి మా పెంచిన వేతనాలతో పాటు ఇంకా కూడా మాకు మా ఉద్యోగాల్ని పర్మనెంట్ చేసి మాకు అన్ని సౌకర్యాలు కూడా కల్పిస్తారని ఆశిస్తూ, మరి మరొకసారి మాకు వేతనం పెంచినటువంటి ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, ప్రజాపాలనకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై తెలంగాణ సాంస్కృతిక సారథి.